శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజు మనం టాపిక్ వచ్చేసి బుద్ధుని యొక్క త్రికరణాల గురించి మనం మాట్లాడుకుందాం. బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, ఈ మూడిటిని త్రికరణాలు అంటారు. ఈ త్రికరణాల గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. గౌతమి బుద్ధుని యొక్క ఉపదేశాలలో ఈ మూడుగా విభజించబడింది. అంటే బుద్ధుడు ఇచ్చినటువంటి ఉపదేశాలలో, ఆ ఉపదేశాలలో భాగాలే ఈ త్రికరణాలు. ఎవరైతే బుద్ధుని దగ్గరికి ఒక ఆధ్యాత్మిక అన్వేషణకు వచ్చినప్పుడు వాళ్ళ ఉపదేశం దొరకడం అత్యంత కష్టంగా ఉండేది. అలా దీక్ష కోసం వచ్చేటువంటి అన్వేషకులకే గౌతమి బుద్ధుడు మరలా రమ్మనో లేదా వేరే అభ్యాసం చేసి చూడమనో, నిజంగా అతను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాడా, వచ్చినటువంటి మనిషిని ఒక డైనమాలో పెట్టడం, మరలా రామ్మని చెబుతూ ఇవన్నీ చెప్పి వాయిదా వేస్తూ ఉండేవాడట. అంటే వాళ్ళలో నిజంగా అభ్యాసన ధ్యానాన్ని చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఆధ్యాత్మిక విద్యను చాలా ఈజీగా తీసుకుంటున్నారా, లేకపోతే సీరియస్ గా తీసుకుంటున్నారా అనేటువంటి ఒక పరీక్ష జరిగేదట. ఆ అన్వేషకులకు ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలోకి బుద్ధుడి దగ్గర దీక్ష తీసుకోవాలి వస్తారో వాళ్ళల్లో ఒక బలమైనటువంటి పట్టుదల ఏర్పడేంత వరకు కూడా గౌతమి బుద్ధుడు వాళ్లకు వాయిదా వేస్తూ ఉండేవాడట. అంటే ఈ విధంగా ఇతను ధ్యానంలోకి రావాలి, వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోన విద్యను నేర్చుకోవాలనే పట్టుదల వచ్చేంత వరకు కూడా అప్పుడు బుద్ధుడు వారిని సిద్ధం కామని విద్యను నేర్చుకోవడానికి చెప్పేవారట. అంటే విద్య అంటే ధ్యాన దీక్ష. ఏ విధంగా ధ్యానంలోకి రావాలి, ఎటువంటి విద్యను, ఎటువంటి ఉపదేశాన్ని ఇవ్వాలని ఉపదేశం ఇచ్చే ముందు త్రికరణాల గురించి గౌతమ బుద్ధుడు వాళ్ళ యొక్క శిష్యులతోటి చర్చించేవాడట. అంటే ఆ త్రికరణాలు మనం ఎందుకు చర్చించుకున్నాము కదా అంటే బుద్ధం శరణం గచ్చామి, దీని గురించి తెలుసుకుందాం. ఎప్పుడైతే బుద్ధుని ఆశ్రయించి ధ్యాన దీక్ష కోసం వచ్చినటువంటి అన్వేషకులకు ఆ దీక్ష తీసుకున్నటువంటి శిష్యుడు చెప్పేవాడట, నేను బుద్ధత శరణాగతి పొందాను అని చెప్పినప్పుడు గౌతమి బుద్ధుడు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా మౌనాన్ని వహించేవాడట. అంటే ఆ మౌనానికి అర్థం తెలియక శిష్యులు తికమక పడేవారట. ఎందుకు బుద్ధుడు ఎందుకు జవాబు ఇవ్వడం లేదు, ఎందుకు మౌనం వహించారని అందరికీ సందేహం వచ్చేదట. మనం బుద్ధత్వాన్ని పొందడం ఏమిటి అని మనం ఆశ్చర్యం పోవచ్చు. కానీ గౌతమి బుద్ధుడి దగ్గర దీక్ష తీసుకున్నటువంటి ఆ అన్వేషకులు బుద్ధత్వం అనేది ఏదైతే ఉందో ఆ బుద్ధత్వం నిద్ర మేల్కొనబడింది అని అర్థం చేసుకోవాలి. ఈ బుద్ధత్వం ఆ దీక్ష తీసుకున్నటువంటి వ్యక్తి శరణు పొందాడని బుద్ధుడు ఇక్కడ మనకు వివరిస్తూ ఉన్నాడు. బుద్ధం శరణం గచ్చామి, బుద్ధుని శరణు జొచ్చడం కాదని మనం గ్రహించాలి. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి బుద్ధత్వ స్థితికి ఆ తత్వానికి శరణు జొచ్చి అని ఆ ఆధ్యాత్మిక అన్వేషణ యొక్క అర్థం. ప్రతి ఒక్కరి లోపల దాగి ఉన్న బుద్ధత్వాన్ని శరణాగతి పొందాలి అని చెప్పి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆ బుద్ధత్వానికి సరెండర్ అవ్వాలని చెప్పేసి ఉపదేశించేవారట. అంటే బుద్ధత్వం శరణు పొందాను అని అంటే నాకన్నా ఎన్నో యుగాల ముందు ఎంతో మంది ఈ ఆధ్యాత్మిక మార్గంలో వచ్చినటువంటి వాళ్ళు కూడా బుద్ధత్వ శరణగతి పొంది ఉన్నారని, ఇది నాతో ఏమి స్టార్ట్ అవ్వలేదు, నా తర్వాత ఎంతో మంది బుద్ధత్వ శరణు పొంది ఉన్నారని శిష్యులకు గౌతమి బుద్ధుడు క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే బుద్ధం శరణం గచ్చామి అంటే శరణు తమలో ఉన్నటువంటి బుద్ధత్వాన్ని పొందటమే, ఉన్నటువంటి గమనించటమే, కదలక మెదలక కూర్చొని ఉండటమే బుద్ధత్వం. దేని మీద ఆలోచన లేకుండా, దేని గురించి ఆలోచించకుండా, బుద్ధిని పని చేయనీయకుండా, అహమనే దాన్ని బయటికి రానివ్వకుండా అన్నిటినీ మూసివేయడం చేసేసి తమ లోపలికి తనను ప్రయాణం చేయటమే ఈ బుద్ధత్వ శరణు అనేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సంఘం శరణం గచ్చామి అంటే అనేటువంటిది అద్భుతమైనటువంటి స్టేజ్. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సంఘం అంటే సొసైటీ కాదు, ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్ అని కూడా కాదు. ఎవరైతే ఇక్కడ తమలోని బుద్ధత్వాన్ని శరణు పొందారో, శరణు జొచ్చారో అటువంటి సమూహాలకి సంఘం శరణం గచ్చామి. అటువంటి బుద్ధత్వం శరణగతి పొందినటువంటి ఈ సమూహాలకి, ఈ సంఘాలకి, ఈ సమూహంలో ఉన్నటువంటి వ్యక్తులకు శరణు జొచ్చడమే సంఘం శరణం గచ్చామని ఇక్కడ వివరించడం జరిగింది. ఎవరైతే ఇక్కడ బుద్ధిపరంగా జాగరణ పొంది ఉన్నారో వాళ్ళందరూ కూడా బుద్ధులే అని గౌతమ బుద్ధుడు చెప్పడం జరిగింది. ఎవరైతే ఆత్మపరంగా మేల్కొని ఉంటారో, ఆధ్యాత్మిక పరంగా సాధన మార్గంలో వాళ్ళందరూ కూడా బుద్ధులే, బుద్ధత్వ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు అని జాగరణ పొందినటువంటి సమూహాలందరూ ఒక గ్రూపుకు సంబంధించి గ్రూపుకు సంబంధించిన వారు ఉంటారని, బుద్ధత్వ జాగరణ పొందినటువంటి వారు సమూహాలలో కలవటమే ఈ సంఘం శరణం గచ్చామి అని మనకు తెలియబడుతుంది. ఇక్కడ బుద్ధుడు శిష్యులతో మన అందరికీ కూడా, బుద్ధుడు శిష్యులతో మన అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ధర్మం శరణం గచ్చామి అంటే బుద్ధుడు ఏమి బోధిస్తున్నాడు అని అంటే అతి సూక్ష్మమైనటువంటి ఈ మూడవ సమర్పణ, ఈ ధర్మానికి శరణు జొచ్చడం అనేసి ఇక్కడ మనము చెప్పడం జరిగింది. మొట్టమొదటి సమర్పణ వచ్చేసి జాగరణ పొందినటువంటి అన్వేషి, రెండోది వచ్చేసి జాగరణ సమూహానికి, మూడోది వచ్చేసి జాగరణ మన యొక్క స్వభావానికి, స్వభావాల వీటన్నిటిని సంబంధించినవని ఇక్కడ వివరిస్తూ ఉన్నాం. ఎక్కడైతే ఒక వ్యక్తి సంఘం అనేటువంటిది ఉంటుందో, ఎక్కడైతే అన్నెసెసరీ ఉంటుందో, ఏకత్వ స్థితి ఉంటుందో అక్కడ ధర్మం అనేటువంటిది ఉంటుంది. ఆ ధర్మాన్ని శరణు జొచ్చడం అంటేనే ధమ్మం శరణం గచ్చామి. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక అన్వేషకులు ఈ మూడు స్టేజ్ని, ఈ మూడు త్రికరణాలను దీనిని క్రాస్ చేస్తారో వాళ్ళు సాక్షిగా ఎప్పుడైతే ఈ మూడు త్రికరణాలను సాధన చేస్తారో బుద్ధుడు అన్వేషకులకు చెప్పేటువంటి ఉపదేశాలు వీటన్నిటిని కూడా వినమని కూడా ఫోర్స్ చేసేవారు కాదట. ఎందుకంటే అన్ని అనుభవంతోనే పొందమని చెప్పి అనుభవమే ద్వారా జ్ఞానం తెచ్చుకోమని చెప్పేవారట. సాధన మార్గంలో అనుభవాలు తెచ్చుకుంటూ వాటిని మాత్రమే అందుకోమని చెప్పేవారట. అంటే ఆధ్యాత్మిక సాధన ద్వారా ఎవరైతే అవగాహనకు వస్తూ ఉంటాయో ఈ సాధనలో వాటిని మాత్రమే అందుకోమని చెప్పేవారట. నేను చెప్పిన విషయాలన్నిటిని కూడా మీరు నమ్మవద్దు, మీ నాలెడ్జ్ ప్రకారము మీరు ఎదిగిన మార్గం ప్రకారము సాధన మార్గంలో ముందుకు వెళ్ళమని చెప్పి బోధించేవాడట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏమి చెప్పినా కూడా దానిలో ఉన్నటువంటి వివరణ కొంతమంది మైండ్ కొన్ని విషయాలను త్వరగా పట్టుకుంటుంది. అంటే ఈ గౌతమి బుద్ధుని దగ్గర నుండి ఎక్కడ కూడా గర్వం లేకుండా ఈ ఆధ్యాత్మిక అన్వేషకులు ఎంతో చక్కగా చేయూతను ఇచ్చారు. అలాంటి గురువులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈరోజు ఈ మూడు త్రికరణాల గురించి గౌతమ బుద్ధుడు శిష్యులకు వివరించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.